B R nine T V Telugu news channel కు స్వాగతం. కోటబొమ్మాలి మండలం మాజీ అధ్యక్షులు మెట్ట తిరుమలరావు ఆధ్వర్యంలో నిర్వహించిన మండల ప్రవాసీ యోజన కార్యక్రమానికి ప్రవాసీ యోజన మండల ఇన్ఛార్జిగా భారతీయ జనతా యువ మోర్చా శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు బూరె నరేంద్ర చక్రవర్తి గారు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నెక్స్ట్, గతంలో మన భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలు చేసి ఎవరైనా ఇన్యాక్టివ్ ఉన్నారా, అవన్నీ ఇక్కడ మనం రాసుకున్నట్లయితే ముందు మనకి స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో ఎవరైనా ఈ స్థానిక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వాళ్ళు ఉన్నారా, ఆశపడుతున్నారా, పోటీ చేయాలని ఆలోచన చేస్తున్నారా, అవన్నీ మనకి పార్టీ అనేది రాసుకోమని చెప్పింది. అంటే ప్రతి మండలంలో యోజన చేయమని, ఆ యోజనలో భాగంగా ఈ కోటబొమ్మాళి మండలానికి నన్ను ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా ఇంక్లూడ్ రాష్ట్ర ఆ మండలంకి వెళ్ళి ఆ మండలం యొక్క పరిస్థితి ఏంటి, ఆ మండలంలో కార్యకర్తలు ఎవరున్నారు.